రైల్వే చక్రబంధంలో చిక్కుకున్న మల్కాజ్గిరి ఎంతో మంది నిత్యం ప్రయాణించే ప్రధాన రహదారి అది. ఈ ప్రాంతం నుండి ఎటు వెళ్లాలన్నా రైల్వే గేట్లను తప్పనిసరిగా దాటవలసిందే. రైల్వే గేట్ల వద్ద నిత్యం ట్రాఫిక్ నిలిచిపోయి ప్రయాణికులు, ఉద్యోగులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. సమయానికి గమ్యాన్ని చేరుకోలేక అవస్థలు పడుతున్నారు. నేరేడ్మెట్ పరిధిలోని వాజ్పేయి నగర్ వద్ద రైల్వే గేటు సమస్య ప్రజలకు ఓ అడ్డుకట్టగా మారింది. రోజు రోజుకి ఈ సమస్య తీవ్రత పెరుగుతుందే కాని తగ్గడం లేదని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి 10 నిమిషాలకు ఒకసారి ఇలా గేట్లు పడడం వల్ల చేరుకోవలసిన గమ్యానికి ఆలస్యంగా చేరుకుంటున్నామని తెలిపారు. ఈ సమస్యపై అధికారులకు, ప్రజాప్రతినిధులకు మొరపెట్టుకున్నా సమస్య మాత్రం పరిష్కారం కావడం లేదంటూ ఆందోళన చెందుతున్నారు. అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ నిర్మాణం చేపడతామని ప్రకటించినప్పటికీ ఇంకా ఆ సమస్యను పరిష్కరించకపోవడంతో ప్రజల నుండి అసహనం వ్యక్తమవుతోంది. ఇకనైనా ప్రజాప్రతినిధులు చొరవ తీసుకొని ఈ సమస్యను పరిష్కరించి తమకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడవలసిందిగా ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఓకే, ఈ రూట్లో తిరుగుతుంటారా నిత్యం?
చాలా తిరుగుతుంటాం, చాలా ఇబ్బందుల పాలవుతున్నాము. 5 నిమిషాలకు ఒకసారి మరీ గేట్లు పడుతున్నాయి. ఎక్కడైనా పోవాలి, ఎమర్జెన్సీ రావాలి, పోవాలంటే చాలా ఇబ్బంది పాలవుతున్నాం మేము.
అంటే దీనికి గల పరిష్కారం అనేది ఏం లేదా సార్?
అన్నారు, చాలా రోజులు అని చెప్తున్నారు, అవుతుంది అవుతుంది, అండర్ గ్రౌండ్ అవుతుంది, ఫ్లైఓవర్ అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది అని చెప్తున్నారు. కానీ ఇంకా ఇప్పటి మటుకైతే ఏం కాలేదు.
అంటే మీరు ఈ రూట్లో తిరుగుతుంటారా లేకపోతే ఇక్కడ
రెగ్యులర్గా తిరుగుతూనే ఉంటాము. అక్కడ పోయి ఇక్కడ రాగానే మళ్ళీ గేట్ పడుతుంది, అక్కడికి వెళ్ళి ఇక్కడ రావాలంటే అర్ధ అర్ధ గంట సేపు వెయిట్ చేయవలసి వస్తుంది.
వెయిట్. ఓకే. అంటే ఈ సమస్య గురించి మీరు గవర్నమెంట్కి కానీ లేకపోతే ఇక్కడ సంబంధించిన అధికారులకు కానీ?
వచ్చినప్పుడు మనం ఓపెన్ చేయాలి. ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశారు మాకు.
ఓకే,
ఆల్రెడీ ధర్నాలు జరిగినాయి, అన్నీ జరిగినాయి. మామూలు రెండు రొటీన్ అయిపోయింది కాబట్టి దానికి మనం ఏం చేయలేము ఇంకా.
సో అలవాటు పడిపోయామంటున్నారు.
ఇంకా అంతే మరి ఏం చేయలేము ఇంకా. వాళ్ళేమో ఎత్తేంతవరకు మేము ఈడ కాసుకోవాలన్నారు, వెనకాల కస్టమర్లు ఏమో వాళ్ళు ఇబ్బంది పెడతా అంటారు.
ఓకే
కాబట్టి మేము కూడా కొన్ని చూసి ఉన్నట్టు వెళ్తున్నాం.
ఓకే. చూస్తున్నాం కదా ఇక్కడ సమస్య, మరి ప్రజల సమస్య తీవ్రంగా ఉందని ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకోవడం లేదని, అదేవిధంగా ప్రతి 10 నిమిషాలకు ఒకసారి ఇలా గేట్లు పడడం వల్ల మేము వెళ్ళలేకపోతున్నామని, సమయానికి చేరుకోవాల్సిన చోటుకి చేరుకోలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారో దానికి కూడా కాలయాపన చేస్తున్నారు అంటూ ప్రజలు కూడా చెప్తున్నారు. మరి ఇక్కడ ప్రజల సమస్యలు ఏనాటికి తీరుతుందో మనం కూడా వేచి చూడాల్సిందే.